హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే cucumber పచ్చడి అయితే రోటి పచ్చడి చూపించానండి. చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
చూడండి, మనం కీరా రొట్టె పచ్చడికి అయితే ముందు నేను స్టవ్ అంటించేసి ఒక బాండ్లు అయితే పెట్టేసుకున్నాను. బాండ్లు హీట్ అయిందండి కొద్దిగా. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఇదిగోండి పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటున్నాను నేను. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి మనం పగలకుండా ఇలా చుంచి వేసేసుకుందాం. బాగా వేగుతాయి, మనకి పగలకుండా ఉంటాయండి. పచ్చిమిర్చి డైరెక్ట్గా వేసామంటే పగిలిపోతాయి, అందుకని ఇలా వేసుకోండి. ఇలా వేసేసుకొని అన్నీ తుంచేసేసి బాగా వేగనిద్దాం కొద్దిగా. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, సరేనండి. ఈ కీరా రొట్టె పచ్చడి చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారకారంగా. చూడండి, మనం పచ్చిమిర్చి వేగుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర ఇవ్వండి వేసుకొని ఇప్పుడు మనం పచ్చిమిర్చిని బాగా వేపుకుందాం. చూడండి, మనం పచ్చిమిర్చి వేగింది కదా. ఇప్పుడు మనం టమాటా, ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. రెండు టమాటాలు చిన్నవి తీసుకున్నాను నేను. టమాటా కూడా కొద్దిగా వేసుకున్నాను. చూడండి, మనకు టమాటా వేగింది కదా. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్నాం కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా ఇవి కూడా వేసి బాగా వేపుకున్నాం. చూడండి, మనకు టమాటా అన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ప్లేట్లో వేసేసుకుంటాం. వేసేసుకొని చూడండి, అదే బాణంలో ఇది కీరా ముక్కలు నేను ఇలా కట్ చేసుకున్నానండి సగం సగంగా. ఇవైతే వేసేసుకొని మనమేం ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదండి, ఒక రెండు మూడు నిమిషాలు అలా వేగితే సరిపోతుంది. చూడండి, మనం వేగుతున్నప్పుడే పసుపు వేసేసుకున్నాం. కొంచెం సరిపోతుందండి పసుపు. వేసేసి బాగా కలిపేసుకున్నాం. చూడండి, మనకి వేగిపోయింది కదా. పసుపు పొడి వేసుకున్న తర్వాత కొంచెం టైపుకునేసాను, సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారిచ్చిన తర్వాత మనం రోట్లో వేసి దంచేసుకున్నాం. చూడండి, రోట్లో మనం టమాటా, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా. అవైతే వేసేసి మనం ఉప్పు వేసేసుకున్నామండి. కల్లుప్పు వేసుకుని దంచేసుకున్నాం ముందు. ఇది కొంచెం కచ్చా పచ్చగా మెదిగితే బాగుంటుంది. ముందు అన్నీ ఒకసారి మెదగవు కదండి, అందుకని ముందు పచ్చిమిర్చి, టమాటా మెత్తగా దంచేసుకున్నాం. జాగ్రత్తగా దంచుకోండి, ఎందుకంటే టమాటా వేసుకున్నాం కదా, పైన పడే అవకాశం ఉంటుంది కంట్లో. ఇలా ఇలా అనుకున్నారంటే మెదిగిపోతుందండి. మెదిగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, మనకు కొంచెం కచ్చా పచ్చగా నలిగింది కదా. ఇప్పుడు మనం ఇదంతా తీసేసి ఇట్లా పెట్టేసుకుందామండి. ఎందుకంటే మనం కీరా వేసుకుని దంచుకోవాలి కదా, అందుకని.
ఇలా పెట్టేసుకున్నామంటే మళ్ళీ కీరా వేసామనుకోండి కళ్ళల్లో పడుతుంది కదండి, వాటర్ కంటెంట్ ఎక్కువ కాబట్టి మనం ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదిగోండి వేసేస్తున్నాను కీరా. వేసేసి ఇప్పుడు కొంచెం ఇలాగ చిన్నగా దంచుకోండి. ఎక్కువే మనకు నలగాల్సిన అవసరం లేదండి. మనకి కొంచెం కీరా కనపడతా ఉంటేనే తినేటప్పుడు నోటి కింద పడుతూ బాగా ఉంటుంది టేస్ట్ పచ్చడి తినేటప్పుడు. పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారండి దీన్ని. మర్చిపోయి దీంట్లో చింతపండు కూడా వేయాల్సిన అవసరం లేదండి. మీరు చింతపండు వేయలేదనుకుంటారేమో, ఎందుకంటే మన కీరా కొద్దిగా పుల్లగానే ఉంటుంది కదండి. మనం టమాటాలు వేసాము సరిపోతుంది ఆ పులుపు. మళ్ళీ చింతపండు వేసామనుకోండి ఎక్కువ అయిపోతుంది, అందుకని చింతపండు వేయాల్సిన అవసరం లేదు. చూడండి మనకి ఇలాగా చూడండి కచ్చా పచ్చగా నలిగింది కదా. ఇప్పుడు మనకి ఇదిగోండి ఇలాగా కచ్చా పచ్చగా ఉంటే బాగుంటుంది. మనం దొండకాయ ఎట్లా దంచుకుంటామో అలాగేనండి. ఇప్పుడు ఇదంతా వేసేసుకొని మనకి బాగా కలిసేలాగా ఇప్పుడు దంచేసుకోవడమే. ఇలాగా అనుకోండి సరిపోతుంది, ఎందుకంటే దంచారనుకోండి వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, చెప్పాను కదా కళ్ళల్లో పడద్దండి. అందుకని ఇలా ఇలా అనేసుకోండి, మనకి బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఉప్పు సరి చూసుకోండి ఒకసారి, ఉప్పు కానీ తక్కువ అనిపిస్తే వేసుకోండి. నాకైతే సరిపోయిందండి. చూడండి మనకు బాగా మెదిగిపోయింది. ఇప్పుడు అన్నీ కలిసిపోయినాయి కదండి. ఇప్పుడు మనం పచ్చడి తీసేద్దాం. చూడండి ఎలా ఉందో పచ్చడి, సరే ఎంత బాగుందో. మన దొండకాయ పచ్చడి ఉన్నట్టే ఉంది చూడండి, చాలా బాగుంటుందండి పచ్చడి. ట్రై చేయండి తప్పకుండా,
స్మెల్ కూడా భలే వస్తుందమ్మే.
బాగా వస్తుంది. చూడండి మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కీరా టమాటా రోటి పచ్చడి అండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.